N nine TV Telugu news కి స్వాగతం. రాజమహేంద్రవరం పుష్కర ఘాట్ వద్ద నిర్వహించే గణపతి నవరాత్రుల ఉత్సవాలకు ఎంతో ప్రత్యేకత ఉందని, ప్రతి ఏడాది పర్యావరణ హితం కోరి వివిధ రూపాల్లో విగ్రహాలను రూపొందించడం జరుగుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు. శనివారం వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద కొలువు తీరిన సృష్టి గణపతి విగ్రహం తొలి పూజ కార్యక్రమంలో కమిటీ సభ్యులతో కలిసి జక్కంపూడి రాజా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ భూయంతే తతశాంతి ప్రయశ్చ మే ఫలదాన కల్పోక్త
ఒకసారి అక్కడే
ఉండకూడదు. స్వాహ సకల దేవ్యానపకృతో దృష్టో కరోతి దివ్యాః మహ్యం దేవ్యా సకల దేవ్యోర్న ప్రవిశ్యతే యో మన్నే దేవ్యాః. ధ్రువందే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో హస్తు. భవంతు. హర నమః పార్వతీపతయే హర హర గణాధిప హర. జయ బోలో గణేష్ మహారాజ్ కీ. ఆనంద దివ్యమంగళ తేజో నిదాన నిదాన శుద్ధాచమనీయం సమర్పయామి నమస్కరోమి. పూలే అంత తమేం విద్వాన్ అమృత ఏవ వదే నాణ్యపంధాయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రహణ్యసాహినే నమో వయం నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యగుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దధాతా భోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ ఈశానః సర్వ విద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. చతుర్హస్తం పాశమంకుశధారిణిం తదన్యం వరదం హస్తే బిభ్రాణం మూషకద్వయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధాలలిప్తాంగం రక్తపుష్పైః సపూజితం భక్తానుకంపినం దేవం జగంతః కపిలః గజకర్ణికః లంబోదరః వికటః విఘ్నరాజః గణాధిపః ధూమకేతః గణాధ్యక్షః బాలచంద్రః గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబః స్కందపూర్వజః షోడశ ఏతాని నామాని యత్పఠేత్ శృణుయాదపి విద్యా.
గడిచినటువంటి పదిహేను సంవత్సరాలుగా పుష్కర్ ఘాట్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. పవిత్ర గోదావరి నదీ తీరాన ప్రతి ఏడాది ఎంతో ఘనంగా ఏ రకమైనటువంటి పొల్యూషన్కి తావు లేకుండా ప్రతి ఏడాది కూడా ఒక ప్రత్యేకతతో కూడుకునేటటువంటి పరిస్థితిలో ఒక ఏడాది నాణేలతో విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది, ఒక ఏడాది పెన్స్తో తయారు చేయడం జరిగింది, ఒక ఏడాది గాజులతో తయారు చేయడం జరిగింది. ఇలా ప్రతి ఏడాది కూడా ఏదో ఒక రకమైనటువంటి ప్రత్యేకతతో ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం, చివరిలో ఏ వస్తువుతో అయితే ఆ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగిందో ఆ వస్తువుని భక్తులందరికీ కూడా వితరణ చేయడం అనేటువంటిది కూడా ఇక్కడ పరంపరగా నడుస్తూ ఉంది. సో ఈ ఏడాది సహజంగా మనం హిందువుల యొక్క ఏ కార్యక్రమంలోనైనా కూడా దైవ కార్యక్రమాల్లో పసుపు కుంకుమ అనేటువంటి దాన్ని చాలా పవిత్రంగా ఉపయోగిస్తూ ఉంటాం. సో ఈ కార్యక్రమం ఈవేళ ఈ వినాయక చవితికి ఆ పసుపు కుంకుమతో కొత్తగా ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. సృష్టి గణపతిగా, హైందవ గణపతిగా నామకరణం చేయడం జరిగింది. భక్తులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎన్టీవీ ప్రేక్షకులు ప్రత్యేకించి మరి అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకుని మరి వారి యొక్క కృపా కటాక్షలు పొందమని చెప్పని కోరుతూ మరొకసారి ఎన్టీవీ ప్రేక్షకులకి, సిబ్బందికి, యాజమాన్యానికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడి దయతో అందరికీ సంతోషం కలగాలని, ఆనందంగా ఉండాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.